మన లోటస్ పాండ్లో మళ్ళీ రెండు లోటస్ వచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయో. షార్ట్ వీడియో పెట్టాను కదా, చాలా అంటే చాలా ముచ్చటగా ఉంటున్నాయి. ఇంకా చిన్న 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 మొగ్గలు చాలా ఉన్నాయి. అరటిపండు జ్యూస్ వేసాను కదా, వేసిన తర్వాత మొగ్గలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం మళ్ళీ వాటర్ పెట్టి ఆ మురికంతా బయటికి కొట్టేస్తే నీట్గా అయిపోతుంది. మళ్ళీ బోల్డ్ మొగ్గలు వచ్చేస్తాయి. ఇంకా చాలా నాకు చాలా చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే ఈ బ్రహ్మకమలం మొగ్గలు. అవి బ్రహ్మకమలం మొక్క ఇక్కడ పెట్టేశాక మొగ్గలు వస్తున్నాయి. అది నాకు చాలా సంతోషకరమైన విషయం.
హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను మిరపనార వేసాను కదా, అది గార్డెన్లో ఎక్కడ పాతున్నాను, ఎలా పాతున్నాను చూపించాలనుకుంటున్నాను. అలాగే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఈ అమర్ లిల్లీస్ చూడండి. అమర్ లిల్లీస్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వేసాను కదా, ఎంత బాగుందో కదా కలర్ పింక్. ఎంత మొగ్గలు వచ్చాయి, ఇక ఇక్కడ అక్కడ మొగ్గలు వచ్చాయి. ఇంకా చామంతి మొక్కలు కూడా ఉన్నాయి, అవి కూడా పాతుకుందాం. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. చామంతి మొక్క పాతదే, ఇక్కడ కార్నర్లో ఒకటి ఉంటే వదిలేసాను, చిన్నది బాగా వస్తుంది. ఈ సంవత్సరం నేను చామంతి కొమ్మలో ఇసుకలో పాతాలనుకున్నాను, పాతలేదు. ఇప్పుడు పాతొచ్చో లేదో. ఇగో టమాటా మొక్క ఎంత అమర్లిల్లీస్ వేసాం కదా, మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇక్కడ మొగ్గు ఉంది. ఇదంతా ఒకటే రంగు, అందులో వేరే రంగు వేసాను కానీ అందులో అన్ని రకాల మొక్కలు పుట్టేసి తోటకూర ఇంకేవేవో అన్నీ. ఈ పువ్వు ఒకటి పూసింది, ఎంత బాగుందో. ఈ లైన్ అంతా కింద కోలియాస్ వేసాను కదా, అప్పుడు బీర పిక్కలు పాతాను కానీ బాగా రాలేదు. ఇప్పుడు మళ్ళీ వేయాలని ఎల్ వేసి దీనికి అల్లించాలని ఒక కోరిక ఉంది బీర, కానీ ఎందుకో ఇక్కడ మామిడి చెట్టు ఏర్లు ఉండడం మూలానేమో రావట్లేదు. ఇప్పుడు కోలియాస్ తీసేసాను. మన దగ్గర ఇంకా ఉన్నాయి, అక్కడ కొమ్మలు పట్టుకెళ్ళి ఇంకో దగ్గర వేసాం కదా, అన్ని రకాలు ఉన్నాయి. ఇక్కడ ఇంకా ముదిరిపోయి పడిపోయినాయి, తీసేసి బకెట్లు వరుసగా పెట్టాను. ఎందుకు అనుకున్నారంటే చెట్లు కారిపోతున్నాయి. అప్పుడు నేను మిరపనార వేసాను కదా, మీకు చూపించాను షార్ట్ వీడియోలో ఆ మిరప మొక్కలు. ఇప్పుడు ఈ బకెట్స్లో రెండు వేసి పాతేస్తాను అనమాట. మనకి ఇప్పుడు పచ్చిమిరపకాయలు కావాలి, ముందు పెట్టేసుకుంటాను బకెట్లో.
అన్నిటికీ సరిపడగా. మరీ చిన్నగా ఉన్నవి అందులోనే ఉంచేస్తాను, పాతడానికి అందినవి ఇందులో వేస్తాను. బాగా వచ్చాయి. ఇక్కడ టమాటా నార వేసాం కదా నా వీడియోలో, మిరపనారని చెప్పాను మర్చిపోయి. పందికొక్కులు దువ్వేసాయి, రెండు సార్లు వేస్తే రెండు సార్లుని. ఇంకొక కొంచెం పళ్ళు ఉంటే ఇంకొంచెం వేసాను అనమాట. వాటిల్లో కూడా బ్లాక్ టబ్బుల్లో కూడా మిరపనార మిగిలితే బ్లాక్ టబ్బుల్లో కూడా పాద్దాం. రెండేసి ముక్కలు పోతున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడతాం కదా, పచ్చిమిరపకాయలు వేసుకుంటే మన ఇంట్లో ఖర్చుకు సరిపోతాయి. ఇంకా కొసను రెండు తక్కువ వచ్చాయి. కాకరపాదులు అందించాను ఇక్కడ. కాకర బాగా కాస్తున్నాయి అని కథలా ఇక్కడ కూడా. పొట్లకాయలు అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. ముందేవో ఇత్తనాలు వేసాను బకెట్లో. ఈ గోరు చిక్కుడు వేసాను కానీ అవతల పెట్టాం కదా, నీడకేమొచ్చి బాగా రాలేదు, అందుకే ఇంక ఇక్కడ తెచ్చి పెట్టేశాను. ఈ హోలు క్లోజ్ అయిపోయి ఈ బకెట్లో వాటర్ ఉండిపోయింది, తీయాలి. పాత్ర అయిపోయింది, అటు సైడ్ వెళ్దాం రండి.
పాతేసి నీళ్ళు పోస్తాను. దీంట్లోనే కొంచెం వాటర్ ఎక్కువ నిలవ ఉంది, హోల్ పెట్టాలి ఈ బకెట్లన్నిటిలోని. ఇందులో నీలగోరు ఉంటుంది ఇక్కడ దాకా పాతే అనమాట. ఇంక ఈ బ్లాక్ టబ్బులు ఖాళీ ఉన్నాయి కదా, అందులోని రెండిట్లోని పాతాను. ఇవి ఇదే టమాటా నారు. ఈ ఒక ఐదారు రకాలు టమాటా విత్తనాలు వేసాం కదా, చెర్రీ టమాటా అన్ని రకాలుని. ఇది మూడోసారి వేయడం. మీకు ఒకసారి వీడియోలో చూపించాను ఈ రెండు టబ్బులు వేయడం. ఫస్ట్ అక్కడ మూడు టబ్బుల్లో వంగ వేసాను కదా, అవి కూడా దువ్వేసి తినేసాయి పందికొక్కులు. ఇవి కూడా రెండుసార్లు దువ్వేసాయి. మూడోసారి ఇది కూడా కింద మీద దువ్వేసి వదిలేసాయి. అయినా కూడా పాపం విత్తనాలు నాటాయి. చూద్దాం, కొంచెం పెరిగితే మన బ్లాక్ టబ్బుల లైన్లో ఖాళీ ఉన్నాయి, పాతేసుకోవచ్చు. పొట్లకాయ చూడండి ఎంత పెద్దగా పెరిగాయో. కోసాను కదా, కొన్ని కోసాను, అందరికీ ఇచ్చాను. ఇది విత్తనానికని ఉంచాను అనమాట. మళ్ళీ మనం విత్తనం వేసుకోవచ్చు. ఈ వాసన నచ్చేది కాదు, ఇప్పుడు ఎంత బాగా నచ్చుతుందో. ఒక బేషన్లో అయిపోయి ఇక చిన్న చిన్న బుజ్జి బుజ్జి ఉన్నాయి. ఇవి మళ్ళీ మనం పెరిగాక అప్పుడు ఇక్కడ ఉంచుతాను. ఇప్పుడు పోద్దాం. ఇంకో బేషన్లో ఉన్నాయి. ఇంక ఈ పెద్ద టబ్లో ఖాళీగా ఉంది ఎలాగో, ఇందులో కూడా వేసుకుందాం. ఇందులోనే టమాటా నార వేసాను కదా. పందికొక్కులు ఏ మొక్కలు వేసినా పందికొక్కులు ఉంచడం లేదు, పాడు చేసేస్తుంది శుభ్రంగా. ఇంతకుముందు చక్కగా అన్ని రకాలు పెట్టేదాన్ని, ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు. పైకి పైకి వెళ్ళిపోయి పాదులు పర్లేదు కానీ కింద ఉన్నాయి పాడు చేసేస్తున్నాయి. మూడు సార్లు వేసాను టమాటా నారు, వంగనారు ఒకసారి వేసాను. బాగానే నాటుతున్నాయి. ఈ పందికొక్కులు పీకేస్తున్నాయి అన్నమాట. ఓకే, ఇందులో పాతాను. ఇంక ఇది ఖాళీ ఉంది. తోటకూర కొయ్యాలి. తోటకూర ఓ రోజు కోసేసుకుంటే అయిపోద్ది, ఖాళీ అయిపోద్ది టబ్బు. ఈ పక్క నుంచి ఒక మొక్కే కదా ఉంది తోటకూర, ఒక మొక్కే ఉంది ఇందులో పింకు. మిరప పాతేస్తా. చిన్న చిన్నవే ఉన్నాయి కానీ ఇది ప్లేస్ సరిపోవట్లేదు, ఇరుకైపోయింది ఈ బేషను. ఆ టబ్బులో పాతే తొందరగా పెరుగుతాయి.
గుర్ల దగ్గర ఒక నర్సరీ ఉంది. పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కాయగూర మొక్కలు అన్నీ అమ్ముతారు. ఈసారి వెళ్ళినప్పుడు వీడియో తీస్తాను. అక్కడికి వెళ్ళి తెద్దాం అన్నారు రాజుగారు. నారు నార్లు, వంగ, టమాటా, మిరప అన్ని నార్లు ఉంటాయి వాళ్ళ దగ్గర. చూడండి, ఒకటే కానీ ఎంత పెద్ద మొక్క అయిపోయిందో. కోసుకోవాలి తోటకూర రేపు ఎప్పుడో కూరకి. వంగ మొక్కలు బాగానే వస్తున్నాయి, నీడ ఎక్కువైపోయింది. ఇప్పుడు వీటికి నీళ్ళు పోసేసి కొంచెం కోకోపీట్ పై పైన వేసుకున్నామంటే మనం చూడక్కర్లేదు, బాగా వచ్చేస్తాయి. ఆర్చి చూడండి ఎంత బాగుందో, పాదు నిండా పువ్వులు ఉన్నాయి, ఎంత బాగున్నాయో. కాశీరత్నం పువ్వులు, ఇలాగే శంఖ పుష్పాలు మూడు రంగులు. ఈ ఆర్చి భలే ఉంది. ఇప్పుడు సమ్మర్లో అప్పుడు మిల్లీ బగ్స్ వచ్చాయని తీసేసాను కదా పాదులు, మళ్ళీ ఎక్కించాను అనమాట, బాగా వస్తున్నాయి. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.